Welcome to New TV Telugu. Andhra Pradesh సాంస్కృతిక రాజధాని విజయవాడ కీర్తి కిరీటంలో మరో కలికితురాయి చేరింది. రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన విజయవాడ దసరా కార్నివాల్ 2025 గిన్నిస్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించి చరిత్ర సృష్టించింది. విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకొని నిర్వహించిన ఈ వేడుకల్లో అత్యధిక సంఖ్యలో డప్పు కళాకారులు ఒకే చోట ప్రదర్శన ఇవ్వడం ద్వారా ఈ అరుదైన ఘనతను సాధించారు. ఈ చారిత్రక ఘట్టంతో బెజవాడ పేరు ప్రపంచ పటంలో మరోసారి మారుమోగింది.
ఈ కార్నివల్లో భాగంగా మహాత్మా గాంధీ రోడ్డులో నిర్వహించిన భారీ కార్నివాల్ ర్యాలీ ఈ ప్రపంచ రికార్డుకు వేదికైంది. వేలాది మంది కళాకారులు తమ సాంప్రదాయ కళా రూపాలను ప్రదర్శించి సభికులను మంత్రముగ్ధుల్ని చేశారు. ఈ అద్భుత ప్రదర్శనను పర్యవేక్షించిన గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ప్రతినిధులు ఈ ఘనతను అధికారికంగా ధృవీకరిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబుకు సర్టిఫికేట్ను అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ, ఈ రికార్డు ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక గొప్పతనానికి, ప్రభుత్వ ఆశయాలకు ఒక సాక్ష్యం అని అన్నారు. ఉత్సవాల నిర్వాహకులను, కళాకారులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. విజయదశమి రోజున జరిగిన ఈ కార్నివల్ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుండి బెంజ్ సర్కిల్ వరకు అంగరంగ వైభవంగా సాగింది. సుమారు 3000 మంది కళాకారులు తమ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ప్రదర్శనలు ఇచ్చారు. అమ్మవారి ఊరేగింపు రథం ఈ ర్యాలీకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వివిధ జానపద కళారూపాలు, సాంప్రదాయ వేషధారణలు, సంగీత, నృత్య ప్రదర్శనతో విజయవాడ వీధులు కొత్త శోభను సంతరించుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ముఖ్యమంత్రి చంద్రబాబు విజయవాడ ఉత్సవ్ జెండా ఊపి కార్నివల్ ను ప్రారంభించారు. దాదాపు గంటకు పైగా అక్కడే కూర్చొని 40 కళా బృందాల ప్రదర్శనలను ఆసక్తిగా తిలకించారు.